కొబ్బరికాయని కొట్టేటప్పుడు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు చాలామంది. అవి ఏవి అనగా ఇప్పుడు చెప్తాను. ప్రతి సమయంలో కొబ్బరికాయ కొట్టగానే దానికి ఏదో కుంకుమ బొట్లో పసుపు బొట్లో ఏవో పెడుతూ ఉంటారు. నేను చాలా ప్రదేశాల్లో గమనించాను. దయచేసి అలా పెట్టకండి, అది దోషభూయిష్టమైనది. పవిత్రమైన పూజల్లో, పుణ్యకార్యముల యందు, వ్రతముల యందు, నోముల యందు, యజ్ఞయాగాది క్రతువుల యందు, వివాహాది శుభకార్యాల్లో కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా గంధం, కుంకుమ, పసుపు బొట్లు పెట్టకూడదు. మీ పూజా మందిరంలో ఫోటోల దగ్గరను మీరు చేసేటటువంటి చిన్న చిన్న పూజల్లో కొబ్బరికాయ కొట్టిన తర్వాత దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టకూడదు. కొబ్బరికాయ కొట్టగానే దాంట్లో మీకు ఒక పువ్వు ఉంటే పువ్వు పెట్టండి, తులసి దళం పెట్టండి, మారేడు దళం పెట్టండి, లేదంటే కాసింత బెల్లమో పంచదారో పెట్టి భగవంతునకు నివేదనగా 3 సార్లు ఆగ్రహణం చేయండి. భగవంతునకు నివేదపూరితంగా చూయించండి. మళ్ళీ భగవంతుని పాదాల దగ్గర పెట్టి ఒక గంటో అరగంటో అయిన తర్వాత తీసి వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆ కొబ్బరికాయని ప్రసాదంగా తీసుకుంటే మీకు శుభం కలుగుతుంది.